హాయ్ అండి, welcome to Sundar's lunch box. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొబ్బరి పచ్చడి అండి. కొబ్బరి పచ్చడిని ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అన్నంలోకైనా టిఫిన్లోకైనా చాలా బాగుంటుందండి. ఈ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ముందుగా ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకొని నాలుగు ఐదు పచ్చిమిరపకాయలని తుంచి వేసుకోండి. తర్వాత మూడు ఎండుమిరపకాయలు, ఒక కప్పు వరకు కొబ్బరి ముక్కల్ని వేసుకోండి. వీటన్నింటినీ మీడియం ఫ్లేమ్లో మూడు నాలుగు నిమిషాలు కలుపుకుంటూ వేయించుకోవాలి. కొబ్బరి, పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలని ఒక మూడు నిమిషాలు వేయించిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇంకొక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. మీరు ఈ చట్నీలో కావాలంటే పచ్చిమిరపకాయలు ఒక్కటి వేసుకోవచ్చండి, కానీ ఎండుమిరపకాయలు వేయడం వలన మంచి టేస్ట్ వస్తుంది. పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు మీకు కారాన్ని తగినట్లు వేసుకోండి. ఇవి వేగిన తర్వాత ఫ్లేమ్ని ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత నాలుగు మీడియం సైజు టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఈ టమాటాలని ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి టమాటాలు బాగా మెత్తపడే వరకు ఉడికించండి. టమాటాలు మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. టమాటా సాఫ్ట్గా అయిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని కడిగి వేసుకోండి. ఇక్కడ పసుపు, చింతపండు వేసే క్లిప్పు మిస్ అయిందండి. ఇప్పుడు మళ్ళీ టమాటాలని ఒకసారి కలుపుకొని మూత పెట్టి టమాటాలో ఉన్న వాటర్ మొత్తం పోయి ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించండి. టమాటా చూసారా, చాలా సాఫ్ట్గా చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఒక గుప్పెడు కొత్తిమీరని వేసుకొని కలుపుకుంటూ ఒక రెండు నిమిషాలు ఉడికించండి. ఇలా రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ టమాటాని పూర్తిగా చల్లారనివ్వాలి. కొబ్బరి టమాటా చల్లారిన తర్వాత ముందుగా మిక్సీ జార్లో మనం వేయించిన కొబ్బరి, పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయలు, పదిహేను వెల్లుల్లి రెబ్బలు, రుచికి తగినంత ఉప్పు వేసుకొని మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకోండి. ఇలా కొబ్బరిని గ్రైండ్ చేసుకున్న తర్వాత టమాటాను కూడా వేసుకోండి. తర్వాత కొద్దిగా వాటర్ని వేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ కొబ్బరి పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు పచ్చడికి తాలింపు కోసమని బాండీలో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక టీ స్పూన్ పోపు దినుసులు, ఒక ఎండుమిరపకాయ వేసుకొని తాలింపుని వేయించుకోండి.
పోపు దినుసులు వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని తాలింపుని వేయించుకొని ఈ తాలింపుని చట్నీలో వేసేసుకోండి. ఈ చట్నీ టిఫిన్లోకి అయితే బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. అదే అన్నంలోకి అయితే కొబ్బరిని కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకొని చట్నీని గ్రైండ్ చేసుకునేటప్పుడు రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల వరకు నీళ్ళను వేసి కొద్దిగా గట్టిగా గ్రైండ్ చేసుకోండి. ఈ కొబ్బరి పచ్చడి అన్నంలోకైనా టిఫిన్లోకైనా చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, thanks for watching.